అంటే ఇలా ఉంటుందా అనే అంశాన్ని కూడా చూడొచ్చు. కాంగ్రెస్ లో అంతర్గత పోరు, 700 కార్లతో భట్టి భార్య బల ప్రదర్శన అనే అంశానికి సంబంధించి ఈరోజు వార్తలలో హైలైట్ గా నిలిచిన ఈ అంశానికి సంబంధించి కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఎందుకు అంటే ఇటు భట్టి భార్యకు సంబంధించి ప్రధానంగా జరుగుతున్న ఎపిసోడ్ కావచ్చు, మరేదైనా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా నిజానికి ఇక్కడ ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే పరిస్థితి కంటే భట్టి భార్యకు సంబంధించి ఏ విధంగా బల ప్రదర్శన అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం కు సంబంధించి వారి యొక్క సతీమణి 700 కార్లతో బల ప్రదర్శన ఎందుకు చేయాలనుకుంటుంది అంటే ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. దాని తర్వాత మిగతా విషయాలకు వెళ్దాం. ఇది మెయిన్ టాపిక్ ఈరోజు. తెలంగాణ కాంగ్రెస్ లో నిజంగా కూడా ఇది తిరుగుబాటుకు మొట్టమొదటి అడుగు అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొదటిసారిగా కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది అనే దానికి ప్రశ్న సమాధానం రెండు కూడా ఇదే అని మనం చాలా క్లారిటీగా కూడా ఒక అవగాహనకు రావచ్చు. ఒక రాష్ట్రానికి సంబంధించి అందులో తెలంగాణ రాష్ట్రానికి మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు పట్టం కట్టిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి యొక్క సతీమణి నందిని గారు దాదాపుగా 700 కార్లతో భట్టి భార్య బల ప్రదర్శన. ఖమ్మం లోక్సభ స్థానానికి నందిని దరఖాస్తు. ఇక భారీ కార్ల ర్యాలీతో హైదరాబాద్ కు నందిని రావడంపై కాంగ్రెస్ పార్టీలో ఆ చర్చ. 17 ఎంపీ స్థానాలకు 306 దరఖాస్తులు. ఒక్కసారి ఈ అంశాన్ని చాలా క్లారిటీగా కూడా మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇక్కడ ఎవరు బురద జల్లట్లేదు, అలా అని కాంగ్రెస్ ప్రభుత్వం గురించి భజన చేసే ఎవరు చేయట్లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ కూడా ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతున్నది, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏమైపోతున్నది, ఈ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు మళ్ళొక్కసారి అంతర్గత పోరుకు నాంది పలుకుతున్నదా, కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతున్నది అనేదే నేను చర్చిస్తా. దాని తర్వాత మిగతా విషయాలన్నీ చర్చిస్తా. రైట్, ఒకసారి దీని గురించి పూర్తిగా కూడా మనం తెలుసుకుందాం. భట్టి భార్యకు సంబంధించి 600 కాన్వాయ్తోని 600 కార్లతోని దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా ఎంపీగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో నామినేషన్ కు బల ప్రదర్శనగా వచ్చిన పరిస్థితి మనందరం చూసినాం. సో ఒకసారి చూద్దాం. దివ్యాంగులు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది ఒక సంచలనమైన అంశంగా మారుతున్నది. ఇల్లనే రాసిన, ఇల్లు రాలే, ఐదో పేజ్ 6. సో మొత్తానికి భట్టి భార్యకు సంబంధించి భట్టి సతీమణి 6వ పేజ్ వేసిందిగా. నిజానికి ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో మీరు ఒకసారి చూడొచ్చు. ఎందుకు అంటే ఏం జరుగుతుంది ఎట్లా అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. రైట్, ఆ విషయాన్ని పక్కన పెడదాం, అది దొరకట్లేదు ఇంట్లో. రైట్, ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో కొన్ని అంశాలను కూడా చూస్తున్నారు కదా, పూర్తిగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది కూడా చూస్తున్నారు కదా. కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిన్న ఏ విధంగా అంటే వారు చేసిన అంశం ఏదైతే ఉందో వారి నోటి నుండి వచ్చిన పదాలు చాలా షేదుగా ఉన్నాయి అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో వారు మాట్లాడిన భాష, వారు మాట్లాడిన పదాలు తెలంగాణ సమాజం కాస్త గట్టిగానే రివర్స్ సోషల్ మీడియా కానీ వారి యొక్క వాట్సాప్ స్టేటస్లు కానీ ఇతరత్ర డిజిటల్ ప్లాట్ఫామ్ గా వాళ్ళ గొంతుకలను కూడా వినిపించిలు, వాళ్ళ అక్షరమాలను కూడా రాసిలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిన్న ఇంద్రవెల్లి సభకు సంబంధించి, మొన్న జరిగిన సభకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరిగిందో చూసారు. అయితే నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ కూల్చడాన్ని ఎవరూ కూడా కంకణం కట్టుకోలేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గులాబీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా క్లారిటీగా చెప్పారు, మీ ప్రభుత్వం జోలికి మేం రాము, మీరు ప్రభుత్వాన్ని సుస్థిరంగా నడుపుకోవచ్చు, 5 ఏళ్ల పాటు పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి గాని, కాంగ్రెస్ ప్రభుత్వం జోలికి గాని, కాంగ్రెస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలను మంత్రులను లాగాల్సిన అవసరం లేదు. ఒకటే అంశాన్ని వారు చాలా క్లారిటీగా చెప్పిలు, ప్రభుత్వం యొక్క ప్రజలకు, ప్రభుత్వానికి అధికారులు, దాంతోపాటు ప్రజలకు మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా అభివృద్ధి చేసిన వల్ల ఈ యొక్క మనుగడకు అభివృద్ధికి దోహదం చేసే ఏ అంశాలకైనా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వానికి నేను సపోర్ట్ గా నిలుస్తానని గతంలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రులు చెప్పిరు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ వారికి ఉన్న సమాచారం ఏందో నాకు కూడా అర్థం కాలే. ఆ సమాచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ తోలుస్తా ఏదేదో పదాలు వాడుతూ వారు మాట్లాడిన అంశాన్ని నేను పూర్తిగా ఆ సభను విన్నా. అరే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంత ఆవేశంగా ఎందుకు మాట్లాడుతున్నారు? వారి యొక్క భాషను రానున్న జనరేషన్స్ ఏ విధంగా తీసుకోగలుగుతుంది? సరే, రాష్ట్రానికి సంబంధించిన పిసిసి చీఫ్ హోదాలో ఉన్నప్పుడు వారు ఏం మాట్లాడినా చెల్తదంటే అప్పుడు కూడా చెల్లది. కొన్ని భాషలు కొన్ని పదాలు మాట్లాడకుండా ఉండడమే ముఖ్యమంత్రి గారికి శ్రేయస్కరం. మరి అలాంటి ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడింది కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజంగా అంతర్గతంగా అన్ని కుమ్ములాటలు ఉన్నాయా, ప్రభుత్వం పడిపోతుందనే భయం ముఖ్యమంత్రికి ఉన్నదా అనేది ఆరా తీస్తే బయటపడ్డ సంచలనమైన విషయం ఇది. ఎందుకు అంటే 700 కార్లతోని భట్టి యొక్క భార్య బల ప్రదర్శన చేయడం అంటే రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరిక జారీ చేసిందా? నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన నా సీటుకు ఎసరు పెడితే బాగుండదని వార్నింగ్ ఇచ్చినట్ట, లేకపోతే భట్టి సతీమణికి సంబంధించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క తన భార్యకు పార్లమెంటు స్థానాన్ని సీటును కూడా ఇప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాడా? 700 కార్లతో భట్టి భార్య ప్రదర్శన చేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తుకు దేనికి సంకేతం? దానితో పాటుగా కేవలం ఖమ్మం లోక్సభ స్థానానికి నందిని గారు దరఖాస్తు చేస్తే ఈ ఖమ్మం లోక్సభ స్థానంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గాని, రేణుకా చౌదరి గాని కేవలం వీళ్ళు ఖమ్మంలో ముగ్గురు మాత్రమే ఉన్నారు, భట్టితో కలిపి నలుగురు. అంటే ఖమ్మం జిల్లాను శాసించాలనుకున్నది పొంగులేటి, గతంలో శాసించింది తుమ్మల, అంతకుముందు శాసించింది రేణుకా చౌదరి, ఇప్పుడు శాసించాలనుకున్నది భట్టి విక్రమార్కన. అంటే కాంగ్రెస్ పార్టీకి గాని అక్కడి ప్రజలకు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు అంటే వర్గాలుగా విడిపోయిన ఈ పార్టీ, అందుకే ముఖ్యమంత్రి గారు తనలో ఉన్న భయాన్ని ఆ పదాలతో వెల్లగక్కిల్లు అనేది తెలంగాణ మేధావి వర్గం ఒకంత దానిని చెప్తా ఉన్నది. ఆ లేదు సార్ అలా ఎలా ఉంటది అని నేను అడిగే ప్రయత్నం చేస్తే, ఒకటి రంజిత్, ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తను మాట్లాడిన భాషా పదాలు ఏదైతే ఉన్నదో అది కరెక్ట్, సమంజసం కాదు, దానిని సమర్థించాల్సిన అవసరము లేదు అన్నాడు. సరే, దానిని మనం సమర్థించకూడదు. మరి ఆ పార్టీకి సంబంధించి కూల్చేస్తాను ఇక్కడ ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి స్టార్టింగ్ లో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు ఓటమి తర్వాత ఆ బాధలో కావచ్చు, లేకపోతే ఆ పెయిన్ లో కావచ్చు, ఎమోషనల్ గా రెండు మాటలు అన్నారు. ఎక్కువ కాలం ఉండదు ఈ పార్టీ అనేది. దానికి సంబంధించి గవర్నర్ కు ఫిర్యాదు చేసిలు, డీజీపీకి ఫిర్యాదు చేసిలు, అది ఫిర్యాదుల పరంపర కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులలో కేవలం 700 కార్లతో భట్టి భార్య బల ప్రదర్శన దేనికి సంకేతం అంటే ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాట స్టార్ట్ అయింది. ఆ పార్టీలో ఎప్పుడు ఏమైతుందో తెలియదు. నేను అందుకే చాలా సందర్భాలలో చెప్పాను, కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం. ఇప్పుడు నేను చెప్పిన మాట కాదు ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించక ముందుకు ముంచి చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు పిసిసి అయినప్పుడు జగ్గారెడ్డి గారు విమర్శలు చేసిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శలు చేసిండు. దాంతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు రాయించిర్రనే అపవాదు ఉన్నది. ఇలా రకరకాలుగా కూడా గతంలో రేవంత్ రెడ్డిపై వచ్చిన విమర్శలు చూసాం. మరి ఇప్పుడు ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళు సాటిస్ఫైగా ఉన్నారా లేరా అనేది క్వశ్చన్ మార్క్ అనేది ఉంది. చాలా మంది కూడా ఇప్పుడు ఇచ్చిన శాఖలకు సంబంధించి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారనేది బాహాటంగానే బయట కనబడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఇలాంటి పరిస్థితులలో ఖమ్మం జిల్లాలో ఎందుకు ఫోకస్ అంటే ఆ ఒక్క ఖమ్మం జిల్లానే కాంగ్రెస్ పార్టీకి ఊపిరినిచ్చింది, ప్రాణాన్నిచ్చింది, నిలబెట్టింది. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అది కేవలం ఖమ్మానికి సంబంధించే జరుగుతుంది. ఆ ఖమ్మంలో బీఆర్ఎస్ భారీగా పతనం చెందడం అది మనందరికీ తెలిసిన విషయమే. సో 700 కార్లతో బయటికి బల ప్రదర్శన చేయడానికి ఇక్కడ 3 కారణాలు ఉన్నాయి. ఒకసారి మనం ఈ విషయాన్ని చాలా లోతుగా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా, ఈ ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఎవరైనా కావచ్చు, ఇటు పొంగులేటి గాని, మరోవైపు తుమ్మల నాగేశ్వరరావు గాని, ఇంకోవైపు రేణుకా చౌదరి గాని, ఈ ముగ్గురికి సంబంధించి భట్టి విక్రమార్క. సో ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో ఆధిపత్య ధోరణి ఎవరిది కొనసాగుతుందంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఉన్న రేణుకా చౌదరి, ఇతర పార్టీల నుండి వచ్చిన తుమ్మల నాగేశ్వరరావు, గతానికి సంబంధించి టీడీపీలో రేవంత్ రెడ్డికి సాయిత, కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి బట్టన్న. సో భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, రేణుకా చౌదరికి ఈ ఖమ్మం రాజకీయాలు చాలా రసవత్తరంగా మారిపోయినాయి. ఇప్పుడు నీదా నాదా అనేది కూడా పంచాయతీ మొదలైంది. సో ఇక్కడ పొంగులేటి తన తమ్ముడికి ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతుందనే ఒక అంశం, తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ వారసత్వానికి సంబంధించి ఇచ్చుకునే అవకాశం ఉంది, రేణుకా చౌదరి కూడా తన వారసత్వానికి ఇచ్చుకునే అవకాశం ఉంది. సో భట్టి గారు కూడా తన భార్యకు ఇయ్యాలి అనే ఒక డిమాండ్ ప్రాతిపాదన వచ్చిన పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా కూడా ఖమ్మం రాజకీయాలు కాదండి, కేవలం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో 700 కార్లతో నందిని గారు బల ప్రదర్శన చేసిరంటే ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆ తొలి ఓటమిగానే నేను చెప్తా. ఎందుకంటే తెలంగాణ ప్రజల నుంచి వచ్చిన వాదన ఇది, ఖమ్మం జిల్లా ప్రజలు. ఎందుకంటే నార్మల్ గా కూడా వచ్చి అక్కడ నామినేషన్ దాఖలు చేయవచ్చు, అలాంటిది తాను 700 కార్లతో బల ప్రదర్శన చేస్తూ పూర్తి స్థాయిలో అక్కడికి వచ్చింది అంటే ఇది దేనికి సంకేతం అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి కాదు సరే, ఎమ్మెల్యే గారు లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన ఏ పదవులలో లేరు, ఏదో ఒక పదవి పార్టీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటే లైట్ తీసుకునేవాని. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి గారి వారి యొక్క సతీమణి గారు 700 కార్లతోని ఆ నామినేషన్ వేసిల్లంటే ఒక్కసారి మీరే ఆలోచించరు, ఇది దేనికి చర్చకు దారితీస్తుంది. 17 ఎంపీ స్థానాలకు సంబంధించి చాలా వరకు మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చూడొచ్చు. 17 ఎంపీ స్థానాలకు కాంగ్రెస్ లో దరఖాస్తులు ఏ స్థాయిలో వచ్చినాయో చూడండి ఒకసారి మీరే. 306 దరఖాస్తులు వచ్చినాయి. అంటే అధిష్టానం అనేది ఇక్కడ ఎవరికి అధిష్టానానికి సంబంధించి ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఎవరు మాట వినే పరిస్థితి లేదు అనేది కూడా క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ కేవలం ఉన్న ఈ 17 ఎంపీ స్థానాలు, 17 ఎంపీ స్థానాలకు కాంగ్రెస్ లో 306 దరఖాస్తులు వచ్చినాయంటే కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలో ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు. ఓ పక్కన ఆ పార్టీకి సంబంధించి నికార్సైన కాంగ్రెస్ ఇది. వీళ్ళు కేవలం దేనికోసం పనిచేస్తారంటే పార్టీ అభివృద్ధి, పార్టీ అధికారంలోకి రావడం కోసం. అక్కడ నాయకుడు ఎవరు ఏంది అని ఏం చూడరు. కేవలం చేయి గుర్తు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే నాయకులు తిరుగుబాటు ఒకవైపు అయితే, ఇతర పార్టీల నుంచి వలసవాద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మరోవైపు. వీళ్ళు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా దరఖాస్తులు వేసిళ్ళు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో అనుచర వర్గం కూడా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి అనుచరులు కావచ్చు, భట్టి విక్రమార్క అనుచరులు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుచరులు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు కావచ్చు, భట్టి విక్రమార్క అనుచరులు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు అనుచరులు కావచ్చు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క అనుచరులు కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి కాంగ్రెస్ లో కనబడ్డది. అంటే కాంగ్రెస్ గురించి చాలా బలంగా చెప్పి భయంతో చెప్పిండు అని రేవంత్ రెడ్డి మాటలలో చాలా క్లారిటీ అయిపోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఒక అంశం కూడా క్లారిటీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు అంటే తన యొక్క పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారికి ఉన్న భయం ఏంది అంటే ఏదైనా జరగవచ్చు, ఎట్లయినా జరగవచ్చు, ఏం కథ అనేది మనం చూసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఒక భయం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రశాంతంగా కూలుగా ఉన్నారు అనుకుంటే అది చాలా తప్పు ముచ్చట. రేవంత్ రెడ్డి గారికి క్షణ క్షణం భయం, ఒక వణుకు, ఒక జడుపుతో ఆయన ఉన్నాడు. ఎందుకు అంటే ఇంద్రవెల్లి సభలో ఆయన మాట్లాడిన మాటలే దానికి పునాదులుగా అర్థమైపోయినాయి. తను మాట్లాడిన వెంటనే ఇక్కడ ఖమ్మం జిల్లాకు సంబంధించిన భట్టి విక్రమార్క గారి సతీమణి బల ప్రదర్శన చేయడం కూడా దానికి ఆజ్యం, అంటే దానికి పురుడు పోసింది. అంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నదనేది వాస్తవం. ఇది బీఆర్ఎస్ పార్టీ చేపిస్తలేదు, అట్లని బీజేపీ పార్టీ చేపిస్తలేదు, అట్లని ఇతర ఏ పార్టీలు కూడా చేపించట్లేదు. వాళ్ళ పార్టీలో వాళ్ళ గోతులు వాళ్లే తవ్వుకుంటున్నారు అనడానికి నిదర్శనం. అంటే ఎవరి మీద నమ్మకం లేదు, ఏ పైన కూడా నమ్మకం లేదు అని చెప్పడానికి ఒక ఇది మీకు కళ్ళ కనిపించే ఒక నిజంగా నిప్పు లాంటి నిజంగా దీన్ని అభివర్ణించడంలో ఎలాంటి డౌట్ లేదు తెలంగాణ ప్రజలారా. అందుకే నేను చెప్పిన, చాలా క్లారిటీగా చెప్పిన, చాలా మంది మిత్రులు ఏమంటున్నారంటే అన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి చాలా రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీని కూల్చడానికి ఎవరు కుట్రలు చేయట్లేదు. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో ఏంది అంటే ఒక ఏకాభిప్రాయంలో కానీ, వాళ్ళతో కలిసికట్టుగా పనిచేయడం కానీ, ఒక జట్టుగా ఉండడం కానీ, వాళ్ళ యొక్క బలం దాన్ని తెలంగాణ ప్రజల ముందు నిరూపించడంలో విఫలమవుతున్నారు. అదే బీఆర్ఎస్ పార్టీకి కేవలం గులాబీ బాస్ ఒక్కడే ఆదేశాలు జారీ చేస్తాడు. వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. ఎట్లా అంటే మీరు చూసిర్రు గత ఎన్నికలకు ముందు మునుగోడు ఎన్నికలు గాని, హుజురాబాద్ ఎన్నికలు గాని, కోదాడ ఎన్నికలు గాని, ఈ ఎన్నికలన్నీ కూడా మనం చూస్తాం. దానికి ఉదాహరణగా నేను చెప్తున్నా. సో ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఒక్కరే ఒక్కరు భట్టి భార్య చేసిన ఈ యొక్క బల ప్రదర్శన ఈ రోజు ముఖ్యమంత్రి గారికి అల్టిమేట్ గా నువ్వు ఏంటి, నీ పదవి ఏంటి అని క్వశ్చన్ మార్కా, లేకపోతే నా స్థానానికి లోక్సభ స్థానానికి మీరు అడ్డు రాకూడదనా, లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతల్లో ఉన్న వారి యొక్క సతీమణిని మా జోలికి రావద్దనా, దీనికి సంకేతం ఏంటి అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలారా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పెట్టండి. భట్టి భార్యకు సంబంధించి 700 కార్లతో బల ప్రదర్శన చేసింది. ఆ బల ప్రదర్శన దేనికి సంకేతం అంటే ముఖ్యమంత్రి గారికి ముందే తెలిసి ఇంటెలిజెన్స్ హెచ్చరించిన వేళనే ఆ విధంగా మాట్లాడారా ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కూడా మీరు ఒక్కసారి చెప్పండి.